maniplant ను ఇలా పెంచితే మీ ఇంట్లో డబ్బే డబ్బు. maniplant చాలా మంది ఇళ్లలో కనిపిస్తుంది. maniplant ను ఇంట్లో పెంచుకుంటే అందంతో పాటు ఆనందం, వాస్తుపరంగా అంతా మంచి జరుగుతుందని చాలా మంది నమ్మకం. maniplant పేరుకు తగ్గట్లుగానే ఈ ప్లాంట్ కు డబ్బును ఆకర్షించే గుణం కూడా ఉంటుంది. ఇది ఆర్థిక ఇబ్బందులను తగ్గిస్తుందని vastu శాస్త్రం చెబుతోంది. ఇంట్లో అదృష్టంతో పాటు సంపదను కూడా తీసుకువస్తుంది. మీరు కూడా ఇంట్లో సంతోషం, సంపద వెల్లివిరిసేందుకు maniplant పెంచుకోవాలని శాస్త్రం చెబుతోంది. అయితే పెంచుకునే maniplant చక్కగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే మంచి ఫలితాలు వస్తాయని vastu చెబుతోంది. అయితే ఇంట్లో maniplant పెట్టుకునేటప్పుడు ఈ vastu చిట్కాలు మాత్రం తప్పనిసరిగా ఫాలో అవ్వాలి. అవేంటో చూద్దాం. maniplant కోసం బెస్ట్ vastu చిట్కాలు ఇవే. తూర్పు పశ్చిమ దిశలో ఎప్పుడూ ఉంచకూడదు. vastu ప్రకారం మనీ ప్లాంట్లను తూర్పు లేదా పడమర వైపు ఉంచితే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అంతేకాదు, ఈ దిశలో నాటితే వైవాహిక జీవితంలో విభేదాలకు దారితీయవచ్చు. కాబట్టి maniplant ఈ దిశలో నాటకుండా జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. రెడ్ కలర్ వస్తువులను దూరంగా ఉంచండి. maniplant పక్కన ఎరుపు రంగులో ఎలాంటి వస్తువులు ఉంచకూడదు. చాలా మంది ఇంట్లోని వంటగదిలో maniplant ఉంచుతారు. ఇలా పెట్టడం మంచిది కాదని చెబుతోంది vastu. వంటగదిలో maniplant పెడితే దురదృష్టాన్ని తెస్తుంది. మీ ఇంటిని శుభ్రంగా ఉంచాలి. vastu ప్రకారం ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో చిందరవందరగా వస్తువులు ఉండకూడదు. ఎందుకంటే maniplant ను ఇంట్లో ఉంచితే ఇల్లు శుభ్రంగా ఉండాలి. maniplant కు ప్రత్యేకమైన స్థలం ఉండాలి. ఇంట్లో మూలలో maniplant పెంచకూడదు. గుండె ఆకారపు ఆకులను ఎంచుకోండి. మీరు maniplant కొనుగోలు చేసేటప్పుడు గుండె ఆకారపు ఆకులతో కూడిన మనీ ప్లాంట్ ను కొనాలి. ఇది సంపద, శ్రేయస్సును తెస్తుంది. ఆరోగ్యకరమైన సంబంధాలను ప్రోత్సహిస్తుంది. గో గ్రీన్. ఎల్లప్పుడూ గ్రీన్ మనీ ప్లాంట్ ని ఎంచుకోండి. maniplant పై మీరు ఎంత శ్రద్ధ చూపుతారనేది ముఖ్యం. ఆకులు పచ్చగా ఉంటే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని అర్థం. మనీ ప్లాంట్ కు నీళ్లు పోయండి. డ్రై maniplant విపత్తు, దురదృష్టానికి సంకేతం. అందువల్ల క్రమం తప్పకుండా నీరు పోయడం చాలా ముఖ్యం. మొక్క ఆకులు వాడిపోకూడదు. ఆరోగ్యంగా ఉండాలి. మొక్కను నేల నుండి దూరంగా ఉంచడం మంచిది. ఆకులు ఎండిపోవడం లేదా వాడిపోతుంటే వాటిని కత్తిరించండి. మొక్కను ఆగ్నేయం వైపు ఉంచాలి. vastu ప్రకారం maniplant మీ ఇంటి ఆగ్నేయ మూలకు ఎదురుగా ఉండాలి. ఇది చెడు శక్తిని దూరం చేస్తుంది, శ్రేయస్సు, అదృష్టాన్ని ఇస్తుంది. ఇండోర్ maniplant. ఇంటి లోపల మనీ ప్లాంట్లను పెంచడం అనువైనది.
మీ మొక్కను గాజు సీసాలో నిల్వ పెంచండి. సాధ్యమైనంత వరకు సూర్యరశ్మి నుండి దూరంగా ఉంచడం మంచిది. మీ మనీ ప్లాంట్ను ఇతరులకు ఇవ్వకండి. మీ మనీ ప్లాంట్ను కట్ చేసి ఇతరులకు ఎప్పటికీ ఇవ్వకండి. ఆకులు ఎండిపోయినా లేదా వాడిపోయినా వాటిని కత్తిరించండి. మీ మనీ ప్లాంట్ను కట్ చేసి వేరే వారికి ఇవ్వకూడదు. ఒకవేళ వేరే వాళ్లకు ఇస్తే మీ సంపద, విజయాన్ని ఇతరులకు పంచిపెట్టినట్లవుతుంది. పది. మనీ ప్లాంట్ దగ్గర గ్రీన్ లేదా బ్లూ కలర్ ఉండాలి. మనీ ప్లాంట్ దగ్గర ఎరుపు రంగు వస్తువులు ఉండకూడదు. ఆకుపచ్చ లేదా నీలి రంగులో ఉన్న వస్తువులు ఉండాలి. మనీ ప్లాంట్ తొట్టి కూడా ఎరుపు రంగులో ఉండకూడదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.